ప్రార్థన చేసుకుందాం. అయ్యా ప్రభువా, ఈ ఆదివారం నాడు తండ్రి నన్ను నీ సన్నిధికి తీసుకొచ్చినందుకు వందనాలు నాయన. అయ్యా మరి
ఇదిగో సిస్టర్, సిస్టర్ నేను వచ్చాను, ఫస్ట్ నేను ప్రార్థన చేస్తాను.
ప్రభువా, ఈ ఆదివారం నేను మరి పొద్దున్నే వచ్చి ఇదంతా క్లీన్ చేసేసి శుభ్రపరిచేశాను ప్రభువా. అందరూ నన్ను మెచ్చుకోవాలి ప్రభువా. నన్ను పాస్టర్ గారు గుర్తించాలి ప్రభువా. అందరూ నన్ను చూసి మెచ్చుకోవాలి ప్రభువా.
ఇదిగో సిస్టర్, ఫస్ట్ నేను వచ్చాను, నేను ప్రార్థన చేస్తాను.
పర్వాలేదే, సంఘ విశ్వాసులందరూ భలే ప్రార్థన చేసుకుంటున్నారు.
ప్రభా మా పాస్టర్ గారిని దీవించండి. ప్రభా మా పాస్టర్ గారిని దీవించండి. మా పాస్టర్ గారిని ఆశీర్వదించండి. మా పాస్టర్ గారిని కాపాడండి.
అవును ప్రభువా,
ప్రభా మా పాస్టర్ గారిని దీవించండి.
వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని హృదయం మాత్రం నాకు దూరంగా ఉన్నది అంటున్నాడు. మనం వేషధారణ వల్ల ప్రార్థన చేస్తూ మనం గొప్ప వాళ్ళని ప్రూవ్ చేసుకోవడానికి నీతిమంతుడు అన్నట్టుగా మనం ప్రూవ్ చేసుకోవాలని చేసేటువంటి ప్రార్థనలో ప్రయోజనం లేదు. కాబట్టి ఏక మనసుతో సంఘంలో ప్రార్థనలో కూర్చున్నప్పుడు, ప్రభువా, వ్యర్థమైన మాటలు కాదు నా హృదయం నుంచి రావాల్సింది, విరిగి నలిగిన హృదయంతో నేను ప్రార్థన చేయనట్లుగా నాకు సహాయం చేయి ప్రభు అని అడగాలి. అలా విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా రెండింతలు ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవునికి దయచేయను గాక. ఆమేన్.